మెడ రక్తనాళంకు అరుదైన స్టెంటింగ్ నిర్వహించి రోగి ప్రాణాలను కాపాడటం జరిగిందని మెడికవర్ హాస్పిటల్ డాక్టర్లు తెలిపారు. హన్మకొండ హంటర్ రోడ్లోని మెడికల్ హాస్పిటల్స్లో నిర్వహించిన మీడియా సమావేశంలో డాక్టర్లు అనిరుద్, సంజయ్, క్లస్టర్ హెడ్ సిద్ధారెడ్డి మాట్లాడుతూ, వరంగల్ జిల్లాకి చెందిన 64 ఏళ్ల నల్లా రాజేందర్ తీవ్రమైన తలనొప్పి, జ్వరము, వణుకు, అలసట, కంటి నొప్పితో పక్షవాతంకి సంబంధించిన లక్షణాలతో MEDICOVER HOSPITALS ఎమర్జెన్సీ విభాగానికి రావటం జరిగిందని, అతని లక్షణాలను పరీక్షించి చికిత్స అందించడం జరిగిందని తెలిపారు. ఇటువంటి అరుదైన శస్త్రచికిత్స నిర్వహించడం వరంగల్లో ప్రథమమని తెలిపారు.
నా పేరు doctor Aniruddha Deshpande, consultant neurologist at Medicover Hospital. So ఇది మిస్టర్ రాజేందర్ గారు పేషెంట్ ఉన్నారు. సార్ నా దగ్గర కొన్ని పక్షవాతం సంబంధిత సిమ్టమ్స్ లైక్ ఒక పక్క బలహీనత లాగా వచ్చింది, తిమ్మిరి వచ్చింది, అంత సిమ్టమ్స్తోని వచ్చారు. అప్పుడు ఎగ్జామినేషన్ చేస్తే అప్పుడు ఇది స్ట్రోక్, పక్షవాతం సిమ్టమ్స్ ఉన్నాయి అంత ఎమ్మడే తెలిసిన తర్వాత పేషెంట్కి అర్జెంట్గా ఇక్కడ మెడికవర్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసి అర్జెంట్గా కొన్ని టెస్ట్ జరిగినాయి. అది కారణం తెలవడానికి ఆ టెస్ట్లా ఇక్కడ ఒక రక్తనాళ ఉంటుంది, క్యారోటిడ్ ఆర్టరీ. సో ఆ క్యారోటిడ్ ఆర్టరీ లోపల కొవ్వు జమ అయి ఆ రక్తనాళ బ్లాక్ అయ్యి దానివల్ల బ్రెయిన్ కాడ రక్త సంచారణ తక్కువ అయి పక్షవాతం వచ్చినంత తెలిసింది. ఆ తెలిసిన ఎంబడే కొన్ని స్టెప్స్ తీసుకున్నా, అర్జెంట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసా, ఇంజెక్షన్ స్టార్ట్ చేసా, బీపీ మానిటరింగ్, బీపీ కంట్రోల్, మిగతా అన్ని హార్ట్ చెకప్, పక్షవాతం సంబంధితంత అన్ని అర్జెంట్గా with the cooperation and the team effort of the neurology department and Mr. Siddha Reddy sir, Pramod sir and Namrata madam, all as a team ఇది మనం అర్జెంట్గా ఇవన్నీ చేసి పేషెంట్కి నెక్స్ట్ స్టెప్ ఏముంటుందంటే అది కొవ్వు ఆ బ్లాక్ తగ్గడానికి ఒక వేరే ప్రొసీజర్ అవసరం పడుతుంది. ఆ ప్రొసీజర్ పేరు క్యారోటిడ్ స్టెంటింగ్. ఆ క్యారోటిడ్ స్టెంటింగ్ చాలా రేర్ అంతా ఒక ప్రొసీజర్, ఎస్పెషలీ ఫర్ వరంగల్. ఇక్కడ క్యారోటిడ్ స్టెంటింగ్ కేసెస్ చాలా తక్కువ అయినాయి ఇంతకుముందు. సో అంత కేస్ మెడికవర్లా చేయడానికి ఒక నిర్ధార తీసుకొని అర్జెంట్గా డాక్టర్ సంజయ్ సార్కి పిలిచాం. సంజయ్ సార్ న్యూరాలజిస్ట్ కూడా ఉన్నారు, ప్లస్ ఇంటర్వెన్షన్ కూడా చేస్తారు. ఇంటర్వెన్షన్ అంటే ఈ క్యారోటిడ్ స్టెంటింగ్ అథవా ఇంకా ఇట్లా ప్రొసీజర్ సార్ అది డీటెయిల్గా తర్వాత చెప్తారు. సో ఆ ప్రొసీజర్ చేయడానికి అర్జెంట్గా సంజయ్ సార్కి పిలిచి సంజయ్ సార్ ఇక్కడ వచ్చి ఇంకా ఒక టెస్ట్, డిఎస్ఏ లాగా ఒక టెస్ట్ ఉంటుంది, డిజిటల్ సబ్ట్రాక్షన్ ఎంజియోగ్రఫీ. అది చేసినాక అది క్లియర్ డిమార్కేషన్ తెలిసింది, ఎక్కడ నుంచి ఎక్కడ వరకు స్టెంట్ పెట్టాలి, ఎంత పెద్ద స్టెంట్ పెట్టాలి, అది అనాటమీ అంటే ఎట్లా పోవాలి, అది స్టెంట్ ఎట్లా నెగోషియేట్ చేయాలి, అవన్నీ తెలవడానికి ఆ డిఎస్ఏ ప్రొసీజర్ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అది జరిగింది. తర్వాత సార్ ఆ ప్రొసీజర్ కండక్ట్ చేశారు, సక్సెస్ఫుల్లీ కండక్ట్ చేశారు. There was no complication and it was one of the rare procedures in Warangal for patients in Warangal, stroke patients in Warangal. So this is a landmark for our Medicover Hospital, and we're happy to be a part of it as a team. I would like to thank Siddha Reddy sir, our head of Affairs of Telangana in Medicover Hospital, and joint center heads Pramod sir and Namrata madam for taking that initiative aggressively, taking the initiative of coordinating everything. అన్ని టెస్ట్స్, అన్ని ట్రీట్మెంట్ ఫాస్ట్గా జరిగినాయి. సార్కి పిలిచారు, సార్ వచ్చారు. Special thanks to Sanjay sir for coming and doing this procedure. And sir, ఇప్పుడు రాజేందర్ గారికి అది మొత్తం ట్రీట్మెంట్ జరిగిన తర్వాత ఆల్మోస్ట్ కంప్లీట్ రికవరీ వచ్చింది. ఆ పక్షవాతం ట్రీట్మెంట్ కంప్లీట్గా సక్సెస్ఫుల్గా జరిగిన తర్వాత పేషెంట్కి ఇప్పుడు చాలా రిలీఫ్ దొరికింది.
మళ్ళీ మొన్న లాస్ట్ ఆగస్ట్ 21 నాడు జ్వరం వచ్చింది. జ్వరం వచ్చేసి ఈ చెయ్యి మొత్తం షేక్ అవుతుండే. అప్పుడు మా కొడుకు రాజేంద్ర అని పృథ్వీ హాస్పిటల్లో పనిచేస్తాడు. అనిరుద్ దేశపాండే సార్ దగ్గరికి పోండి, నేను చెప్తా ఫోన్ చేసి అని చెప్పంటే పోయినా. పోగానే ఫస్ట్ ఎంఆర్ఐ తీయించిండు, బ్లడ్ టెస్ట్ చేయించిండు. అక్కడికి వెళ్ళి ఇమ్మీడియట్లీ నువ్వే హాస్పిటల్లో చేరినా మళ్ళీ వచ్చేసింది నీకు అని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మన సిటీ స్కాన్ చేసిండు. తర్వాత సిటీ స్కాన్ చేసి చెప్పేసి ఇందులో నీకు బ్రెయిన్లో రక్తం గడ్డకట్టింది, ఇప్పుడు ఒక నరము నీకు సప్లై లేదు అది చెప్పిండు. తర్వాత సంజయ్ సార్ని పిలిపిస్తా అని చెప్పింటే సరే పిలిపించండి సార్ అని చెప్పిన. సంజయ్ సార్ని పిలిపించి సంజయ్ సార్తో మళ్ళీ ఇది చేయించిండు. అది చేయించిన తర్వాత ఇది 90% బ్లాక్ అయింది, ఇది ఆల్రెడీ చేయాలి, స్టంట్ వేయాలని చెప్పిండు. సరే సార్ చేయండి సార్ అని చెప్పిన. చేయండి సార్ అంటే చేస్తామన్నారు. మొన్న 29 నాడు చేసిండు. బాగానే ఉంది ఇప్పుడు.